మంత్రులు కూడా చాలా మంది ఇంటి బాట పట్టబోతున్నారు అని అన్నట్లు కూడా అనేక సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక వైపు కృష్ణా గుంటూరు జిల్లాలో అసలు ఖాతానే తెరవలేదన్నటువంటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కి ఒక గడ్డు పరిస్థితి ఏర్పడింది. కేవలం ఆ రెండు జిల్లాలు టీడీపీని ప్రస్తుతం ముందంజలో ఉండటం కూడా ఇది ఒక వేవ్ గా చెప్పొచ్చు. ఇక మంత్రులు, మాజీ మంత్రులు వెనుకంజలో ఉన్నారు. ఏపీలో దాదాపు 154 స్థానాల్లో కూటమి ఆధిక్యంలో ఉండటం నిజంగా కూడా ఇది ఒక ప్రభంజనంగా చెప్పొచ్చు. 2019లో జగన్ ఎలాంటి రిజల్ట్స్ చవి చూశారు, ఈ రోజు చంద్రబాబు కూడా అవే రిజల్ట్స్ ని చవి చూడబోతున్నారా? అవే రిజల్ట్స్ మరి ఒక తిరోగమనం బాట పట్టి జగన్ ని ముంచెత్తబోతున్నాయని అంటే కనుక ప్రస్తుత పరిస్థితులు చూస్తే అవును అనే సంకేతాలు అయితే చాలా స్పష్టంగా అయితే వినిపిస్తున్నాయి. ఇక్కడ ఓటమి దిశగా చూసుకుంటే గనక ఆ నగర వేదికగా ఆర్కే రోజా అక్కడ భానుప్రకాష్ విజయం సాధించే దిశగా ఉన్నారు. ఇక్కడ అలాగే ఆర్థిక మంత్రి బుగ్గన డోన్ వేదికగా వెనుకంజలో ఉన్నారు. ఇక అంటే ఓటమి దిశగా, వెనుకంజ కూడా కాదు ఓటమి దిశగానే చెప్పుకోవచ్చు. ఇక సత్తెనపల్లి వేదికగా అంబటి రాంబాబు కూడా ఆయన కూడా ఓటమి దిశగా ఉన్నారు. అక్కడ కన్నా లక్ష్మీనారాయణ గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి కూటమి అభ్యర్థిగా. ఇక చెల్లుబోయిన వేణు ఆ రాజమండ్రి రూరల్ వేదికగా పోటీ చేస్తున్నటువంటి ఆయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేతులు ఓడిపోబోతున్నారంటే కనుక మరికొన్ని రౌండ్లలో కూడా అది కూడా తేలిపోబోతోంది. ఇక కొడాలి నాని విషయానికైతే గుడివాడకి నిజంగా ఒక శిఖరంగా ఆయన భావిస్తారు కొడాలి నాని. కొడాలి నానిని ఎవరు ఓడించే వంటి వాళ్ళు ఎవరు లేరనుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ వెనిగండ్ల రాము ఈసారి గుడివాడ వేదికగా విజయం సాధిస్తున్నారంటే కనుక ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారం కనుక చూసుకుంటే కనుక కొడాలి నాని గుడివాడ వేదికగా ఓడిపోబోతున్నారు అనేది కూడా తెలుస్తోంది. ఇక జోగి రమేష్ విషయానికి కూడా ఇక అంటే గతంలో పెడన నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి ఆయన జోగి రమేష్ ఈసారి పెనమలూరు వేదికగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అక్కడ కూడా ఓడిపోతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక కౌంటింగ్ కేంద్రాల వద్ద నుంచి అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఒకవైపు టీడీపీ సంబరాలు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో, మరోవైపు తమ ఓటమిని తామే అంగీకరించినటువంటి నేపథ్యంలో ఇటు కొడాలి నాని, మరోవైపు వల్లభనేని వంశీ సహా వైఎస్ఆర్సీపీలోని మంత్రులు కావచ్చు, కీలకమైనటువంటి నేతలు కావచ్చు, కౌంటింగ్ కేంద్రాల వద్ద నుంచి ఇప్పటికే వెనుతిరిగి ఇంటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు అయితే వైఎస్ఆర్సీపీ నేతలకి దాపురించాయంటే గనక ప్రస్తుత గణాంకాలు బట్టి చూస్తే అర్థమవుతోంది. ఇక పిఠాపురం వేదికగా చూసుకుంటే గనక 4 రౌండ్లు ముగిసేసరికి దాదాపు 20,000 ఓట్ల మెజారిటీతో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ముందంజలో ఉండటం కూడా ఇది ఒక అత్యద్భుతంగా చెప్పచ్చు. ఎందుకంటే 2019లో ఇండివిజువల్ గా పోటీ చేసినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటు గాజువాకలో కావచ్చు, అటు భీమవరంలో కావచ్చు ఘోర ఓటమిని చవి చూశారు ఆయన. సో ఇప్పుడు ఈ క్రమంలో తాను పోటీ చేసినటువంటి 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలు, దాదాపు 2 లోక్సభ స్థానాలు కూడా ఆయనే కైవసం చేసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. జనసేన ఖాతాలో 2 లోక్సభ స్థానాలు ఉండబోతున్నాయి. మరోవైపు 21 అసెంబ్లీ స్థానాలు దాదాపు 18 నుంచి 19 స్థానాల్లో ఆయన పార్టీ జనసేన పార్టీ జయకేతనం ఎగరవేయబోతుందా అని అంటే గనక ప్రస్తుతం కూటమి వేవ్ ప్రపంచంలో అదే కనిపిస్తోంది. ఇక వెనుకంజ దిశగా మంత్రి దాడిశెట్టి రాజా ఉన్నట్లుగా తెలుస్తోంది. నిజంగా దాడిశెట్టి రాజా విషయాన్ని కనుక మనం చూసుకుంటే గనక ఇక్కడ తుని వేదికగా యనమల రామకృష్ణుడు పోటీ చేయాల్సి ఉంది. ఆయన మాజీ ఆర్థిక మంత్రి, చంద్రబాబు కేబినెట్ లో ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన కాకుండా ఆయన తనయ దివ్య పోటీ చేసినట్లుగా పోటీ చేశారు. సో ఈ క్రమంలో దాడిశెట్టి రాజా చేతిలో ఆమె ఓటమి చవిచూడబోతున్నారు అనుకున్నటువంటి నేపథ్యంలో ఇది ఒక వేవ్ లో ఆమె కూడా గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక రాయలసీమకి పెట్టని కోటగా ఉన్నటువంటి ఒక విషయానికి వస్తే గనక రాయలసీమలో గతంలో 52 స్థానాల్లో 49 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీకి ఈసారి, ఎందుకంటే ఆయన తండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాయలసీమని ఒక తమ కంచుకోటగా తీసుకున్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత ఆ తండ్రి అడుగుజాడల్లో నడిచినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అక్కడ రాయలసీమ వేదికగా 52 నియోజకవర్గాల ప్రజలు పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో 2019లో 52 స్థానాలు 49 స్థానాలు గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీకి ఈసారి అక్కడ గడ్డుకాల పరిస్థితులు ఎదుర్కోబోతోందా? అక్కడ ఎన్నడూ చూడనటువంటి పరిస్థితులు, ఎన్నడూ చూడనటువంటి రిజల్ట్స్ ఈసారి టీడీపీ కూటమి చవి చూడబోతోందా అని అంటే గనక ఎస్, ఖచ్చితంగా దాదాపు 25 నుంచి 30 స్థానాలు, అంటే 52 స్థానాల్లో 25 నుంచి 30 స్థానాల్లో ఇటు ఎన్డీఏ కూటమి ప్రభంజనం సృష్టించబోతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విషయానికి వద్దాం. ఎందుకంటే ఆయన రాజంపేట విషయానికి వస్తే కనుక ఆయన 2 పర్యాయాలు 2014 కావచ్చు, 2019 కావచ్చు, ఈసారి కొడితే కనుక హ్యాట్రిక్ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభంజనం ఉంటుంది అనుకున్నటువంటి ఈ తరుణంలో, ఎందుకంటే జగన్ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి బటన్ నొక్కి అనేక సంక్షేమ పథకాలు ప్రజల ఖాతాల్లో వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పట్ల అనేక మంది నేతలు, అనేక మంది అధికార పార్టీ ప్రభావం ఉన్నటువంటి సభ్యులు చాలా మంది ధీమా వ్యక్తం చేశారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అవేమీ కనిపించడం లేదు. ఎందుకో ప్రభుత్వ వ్యతిరేకత మీద పూర్తి స్థాయిలో ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతోంది. ఈ వేవ్ ఖచ్చితంగా కూటమి కలిసి వస్తుందని మొదటి నుంచి చాలా మంది అనేక మంది విశ్లేషకులు చెబుతున్నటువంటి నేపథ్యంలో అవే స్టాటిస్టిక్స్ సాక్షాత్కరించాయంటే గనక ఖచ్చితంగా మనకు అర్థమవుతోంది. సో రాజంపేట వేదికగా మిథున్ రెడ్డి, సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి, ఇక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరోవైపు కడప ఎంపీ విషయంలో చూసుకుంటే గనక అక్కడ ఆల్రెడీ షర్మిలకి డిపాజిట్సే రావని అన్నారు. సో ఆ క్రమంలో ఆవిడకి ఇప్పుడు ఆ థర్డ్ స్థానంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఆవిడ కూడా ఎంతో కొంత వేవ్లో అక్కడ డిపాజిట్ సాధించుకుంటుందానంటే గనక ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి పరిస్థితులు అయితే 1,00,000 ఓట్ల పైబడి ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గెలవబోతున్నట్లుగా తెలుస్తోంది. 1,00,000 ఓట్ల పైబడి మెజార్టీలో ఉన్నారు. 80,000 ఓట్ల పైబడి అక్కడ భూపేష్ రెడ్డి టీడీపీ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి ఆయన నెక్స్ట్ ఆయన బరిలో ఉన్నారు. ఇక థర్డ్ గా మూడో స్థానానికి వైఎస్ షర్మిల పరిమితం అవుతున్నారంటే గనక చూద్దాం. ఆల్రెడీ డిపాజిట్స్ రావన్నారు. కౌంటింగ్ మూసే సమయానికి ఆమెకి ఎన్ని ఓట్లు వస్తాయో ఖచ్చితంగా డిపాజిట్ అయితే దక్కబోతోంది. ఆ వైఎస్ఆర్సీపీ అంత వేవ్ అయితే లేదు, ఖచ్చితంగా ఆవిడకి ఎంతో కొంత ఓట్ షేర్ ఉంటుందని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీకి లోక్సభ స్థానాలు మొదటి నుంచి కూడా అంటే కొద్దిసేపటి నుంచి కొంచెం గ్రాఫ్ పెరిగింది లోక్సభ స్థానాల విషయానికి వస్తే. ఎందుకంటే ఒంగోలు వేదికగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నేత అక్కడ మెజార్టీ సాధించారు, ప్రస్తుతం ఆధిక్యంలో ఉన్నారు. మరోవైపు కడప స్థానం కూడా వైఎస్ అవినాష్ రెడ్డి ఆధిక్యంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనం ఒక విషయం ఖచ్చితంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ 21 స్థానాలతో బరిలోకి దిగినటువంటి జనసేన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ 170 స్థానాలతో బరిలోకి దిగినటువంటి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు రెండు ఒకే స్టాటిస్టిక్స్ మీద రన్ అవుతున్నాయి. ఎక్కడా కూడా టీడీపీకి పోటీ ఇవ్వలేకపోయింది అధికార వైఎస్ఆర్సీపీ. ఇక్కడ కేవలం జనసేన వైఎస్ఆర్సీపీ మధ్య ఆ స్టాటిస్టిక్స్ మనం సమానంగా చూడాల్సిన పరిస్థితి. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ అయితే తన యొక్క సీటుతో పాటు సుమారుగా 15 నుంచి 18 మంది సభ్యులతో అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారంటూ కూడా తమ పార్టీ శ్రేణులు ఇప్పటికే ఆనంద సంబరాల్లో మునిగి తేలుతున్నారు. మరోవైపు చంద్రబాబు పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఆయా పార్టీ కేంద్రాల వద్ద ఇప్పటికే బాణాసంచా కాల్చుతూ స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చీపురుపల్లి వేదికగా ఇప్పుడు అందినటువంటి సమాచారం, చీపురుపల్లి వేదికగా మంత్రి బొత్స సత్యనారాయణ వెనుకంజలో ఉన్నారు. ఆయన మొదటి నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల దగ్గర నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే అనేక రౌండ్లు బొత్స సత్యనారాయణ అక్కడ వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు వేదికగా ఆయన మంచి బలమైన నేత, వైఎస్ఆర్సీపీకి మంచి ఫైనాన్షియల్ గా ఉంటారు. ఖచ్చితంగా 2-3 జిల్లాల్లో అసెంబ్లీ అభ్యర్థులు గెలిపించుకోవడంలో తండ్రి తనయులు అంటే మిథున్ రెడ్డి కావచ్చు, ఆయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి కావచ్చు, అలాగే రామచంద్రారెడ్డి కావచ్చు, ఖచ్చితంగా పెద్దిరెడ్డి ఫ్యామిలీ అంటే వైఎస్ఆర్సీపీకి ఒక మంచి అసెట్ గా భావిస్తారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ఓవరాల్ గా చెప్పాలంటే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఈసారి వేవ్ లో, ఈ యొక్క టీడీపీ వేవ్ లో, ఈ ప్రజా వ్యతిరేకత వేవ్ లో ఖచ్చితంగా కొట్టుకుపోతున్నారంటే గనక చీపురుపల్లి వేదికగా బొత్స సత్యనారాయణ.